మోషే కొండ మీద ఉన్నాడు, దేవుడు కూడా కొండ మీద ఉన్నాడు. వీళ్ళు దూడ తయారు చేసింది కొండ కింద, అర్థమైందా? మాట్లాడుకునేది కొండ కింద. కొండ మీద ఉన్నాడు, కింద ఏం జరుగుతుందో తెలుసుద్దా? తెలీదు. కొండ మీద ఉన్నవాడు కింద ఏం మాట్లాడుకుంటున్నారు వినబడుతుందా? వినబడదు. కనబడని దాన్ని వినబడని దాన్ని కనబడేటట్లు వినబడేటట్లు చేశాడు దేవుడు. కంటికి కనబడపోయినా దేవుడు చూపిస్తే, చెవులకి వినబడకపోయినా దేవుడు వినిపిస్తే, దాన్ని బైబిల్లో ఒక పదం ఉపయోగిస్తారు, దర్శనం అంటారు. ఎవడైతే దేవుడితో గడుపుతాడో వాడికి దైవ దర్శనం ఉంటది. వాడు దేవుడు చూపించింది చూస్తాడు, దేవుడు చూసినట్లు చూస్తాడు. దేవుడు యాటిట్యూడ్లోకి వెళ్తే దేవుడి యాటిట్యూడ్ తో చూస్తాడు. దేవుని ఎత్తు ఎత్తెక్కించినప్పుడు దేవుడికి లాగా చూస్తాడు. He looks at the people the way God looks. దేవుడు చూసినట్లు వాడు చూడగలుగుతాడు, మనుషులు చూసినట్లు కాదు. దైవ దర్శనం కలిగినటువంటి వ్యక్తి యొక్క వ్యవహారం వేరుగా ఉంటది. మీకు రెండు ఉదాహరణలు చెప్తాను. దైవ దర్శనం కలిగినటువంటి వ్యక్తుల వ్యవహారం ఎలా ఉంటదని. ఒకవేళ ఒక అడుక్కునేవాడిని 2-3 నెలల నుంచి స్నానం చేయకుండా మురీక బట్టలు వేసుకొని సొంగ గార్చుకుంటూ దరిద్రమైనటువంటి కంపు కొట్టేవాడిని తీసుకొని వస్తున్నాను అనుకోండి, అని అంటారు. సహజం, న్యాచురల్, రైట్? ఇది మీరు అనే మాట. అయితే మీ మధ్యన మదర్ తెరీసా కూర్చుంటే యా అంటదా? అందు మీద పడుతుంది, కౌగులించుకుంటుంది, స్నానం చేపిస్తుంది, వాడికి మంచి బట్టలు వేసుకొని కూర్చోపెట్టి మాట్లాడుతుంది. వాయ్? దేవుడు ఆమెకు ఆ దర్శనాన్ని ఇచ్చాడు. ఏంటి ఆ దర్శనం? అడుక్కునే వాళ్ళకి, కుష్టి వ్యాధి కలిగిన వాళ్ళకి, అనాథులకి, రోడ్డు మీద పడిపోయిన వాళ్ళకి దేవుని ప్రేమను అందించాలనే దర్శనాన్ని ఇచ్చాడు. విలియం కేరీ చెప్పులు కుట్టుకునేవాడు భారతదేశానికి వచ్చినప్పుడు చిపారా అని అన్నారు. అంత దరిద్రమైనటువంటి దుస్థితిలో ఈ దేశానికి వచ్చి 36 సంవత్సరాలు వెనక్కి వెళ్ళలా. 44 భాషలు నేర్చుకున్నాడు. 40 భాషల్లోకి బైబిల్ తర్జుమా చేయడం మొదలుపెట్టాడు. 28 భాషల్లో కొత్త నిబంధన, 17 భాషల్లో పూర్తి బైబిల్ తర్జుమా చేసి నీ చేతుల్లో ఉన్న ఈ తెలుగు బైబిల్ పెట్టింది ఆయనే. ఎందుకు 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 ఈరోజు భారతదేశం తలెత్తుకొని తిరుగుతుందంటే కారణం విలియం కేరీ. రైలు బండి ఎక్కింది భారతదేశం విలియం కేరీ కారణంగా. పెన్ను పట్టుకొని రాయటం మొదలుపెట్టింది భారతదేశం విలియం కేరీ కారణంగా. భారతదేశం న్యూస్ పేపర్ చదవటం మొదలుపెట్టింది విలియం కేరీ కారణంగా. ఇంతమంది ఆడవాళ్ళు ఇక్కడ కూర్చొని బైబిల్ తీసి చదవగలుగుతున్నారంటే విలియం కేరీ ఆడవాళ్ళకి స్కూల్స్, కాలేజెస్ తెరవటం బట్టి సాధ్యమైంది. మీ తాత చచ్చిపోయిన తర్వాత కూడా మీ నానమ్మ, అమ్మమ్మ బతుకుందంటే కారణం సతీ అనే దాన్ని విలియం కేరీ అంతమొందించడం బట్టి. నవభారత నిర్మాత విలియం కేరీ.
ఎందుకు? దేవుడు దర్శనమిచ్చాడు, అంధకారంలో ఉన్నటువంటి భారతదేశాన్ని వెలుగులోకి నడిపించాలి అని. దేవుడు ఎవరితో అయినా దేవునితో గడిపితే ఆయన ఒక దర్శనం ఇస్తాడు. నేను ఇంజనీరింగ్ చదువుకునేటువంటి దినాల్లో దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు, యవ్వనస్తులకు సువార్త చెప్పాలని. యవ్వనస్తులు సువార్త చెప్పడానికని నా జీవితాన్ని కంకణం కట్టుకున్న, అర్పించుకున్న నా జీవిత శైలిని, నా జీవన విధానాన్ని, నా యొక్క మాటల శైలిని, సమస్తాన్ని దానికోసం రూపు మార్చుకున్నాను. నేను మాట్లాడే తీరు, నేను నడిచే తీరు, నేను వ్యవహరించే తీరు, it's only one thing, to reach the young mind. యవ్వనస్తులను reach అవ్వాలని ఎక్కడున్నా సరే. అయితే కొంతకాలం క్రితం ప్రార్థన చేశాను, ప్రభా ముసలోడిని అయిపోతున్నాను ప్రభా, ఎంతకాలం యవ్వనస్తులతో మాట్లాడాలి, కష్టం అవుతుంది నాకు, నాకు వేరే పరిచర్య ఏమన్నా చూపించవా అని అడిగాను. అడిగి ప్రార్థన చేశాను. కొంతకాలానికి దేవుడు నాకు నా భార్యకి ఒక నూతన దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం అంగీకరించడానికి చాలా కష్టం అనిపించింది, కొంచెం టైం పట్టింది, కానీ అంగీకరించాం, తప్పలేదు. ఎందుకంటే దేవుడి దగ్గర నుంచి వచ్చింది. దేవుడు ఈరోజు నాకు నా భార్యకి ఇచ్చినటువంటి దర్శనం ఏంటి తెలుసా? కొజ్జా వాళ్ళకి సువార్తను అందించాలని, కొజ్జా వాళ్ళకి యేసు ప్రభు గురించి చెప్పాలి అని, వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళ పక్కన కూర్చొని యేసే ప్రేమ గురించి చెప్పడం అనేది కంపరం ఎక్కినట్లుంటది, తేళ్లు జర్రులు పాకుతున్నట్లుంటది. But still God gave me heart. దర్శనం ఉంటే జరిగేది అదే. సంఘాలు పెట్టాం మేము, రిడీమ్ మినిస్ట్రీస్ అనే దాన్ని బట్టి నర్సాపురంలో, కాకినాడలో, సర్పవరంలో, ఏలూరులో, కొంతకాలం క్రితం విజయవాడలో, ఇలాంటి ప్రాంతాల్లో, భీమవరంలో చిన్న చిన్న చర్చిలు, పెద్ద ఎక్కువ మంది ఎవరో బహుశా 10 మంది 15 మంది, మహా అయితే 25 మంది రావచ్చు. బట్ స్టిల్ వాళ్ళకి పరిచర్య చేయాలన్నటువంటి దర్శనం దేవుడు మాకు ఇచ్చాడు. ఈ రెండు రాష్ట్రాల్లో 6 లక్షల మంది కొచ్చేవాళ్ళు అన్నారు. వాళ్ళకి సువార్త చెప్పేవాడు ఎవడు? వాళ్ళకి సువార్త చెప్పేవాడు ఎవడు? దేవుడు ఇచ్చినటువంటి దర్శనం. హలో, నువ్వు మనిషి అయితే దేవుడు నీకు దర్శనం ఇస్తాడు. నీకు ఏ దర్శనం లేకపోతే నువ్వు చచ్చిన ఒకటే, బతికిన ఒకటే. నీకు మీ ఇంట్లో ఉన్న కుక్కకి తేడా లేదా? దర్శనం ఉండాలా? ఎందుకు బతుకుతున్నావు? నీ జీవితానికి అర్థమేంటి? ఎవరి కోసం బతుకుతున్నావు? డబ్బు కోసమా? నీ కూతురు కోసమా? నీ కొడుకు కోసమా? నీ ఆయన కోసమా? నీ ప్రియుడు కోసమా? నీ ప్రేయసి కోసమా? ఛీ! అది పనికి మాలింది. దేవుడు దర్శనం ఇస్తే ఆ దర్శనానికి బ్రతికితే వాల్యూ ఉంటుంది. దేవుడు మోషేకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు, పో, వాళ్ళ కింద పాపం చేస్తున్నారని. ఇది నాకు తెలుసు, ఒక మిషనరీ గ్రౌండ్ అని. ఇక్కడికి మిషనరీలు వేరు వేరు దేశాల నుంచి వచ్చారు. అమెరికా నుంచి ఇక్కడికి మిషనరీలు వచ్చారు, జర్మనీ నుంచి ఇక్కడికి మిషనరీలు వచ్చారు. వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడ బోల్డ్ డబ్బులు ఉంటాయని వచ్చారా? ఇక్కడ బోల్డ్ ఉద్యోగాలు ఉంటాయని వచ్చారా? ఇక్కడ బాగా ఫిట్టింగ్ లైఫ్ ఉంటుందని వచ్చారా? లేదు, దేవుడు పొండిరా అంటే పోయారు వాళ్ళు.
ఎవడైతే దేవుడితో ఉంటాడో వాళ్ళని దేవుడు పంపిస్తాడు. వాళ్ళకు ఒక జాబ్ ఉంటది, వాళ్ళకు ఒక జీవిత అర్థం ఉంటది, వాళ్ళ జీవితానికి ఒక గమ్యం ఉంటది, వాళ్ళ జీవితానికి ఒక వృత్తి ఉంటది. ఎందుకు బతుకుతున్నావు అంటే they must be able to say it out, చెప్పగలుగుతారు. జాన్ స్టాట్ అనే వ్యక్తి మాట అన్నాడు, the man who spends time with God will be sent by God. ఒక మనిషి దేవుడితో సమయాన్ని గడిపితే వాడిని దేవుడు పంపిస్తాడు అని అన్నాడు. దేవుడితో గడిపారు. యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుల్ని పిలుచుకున్నారు తన దగ్గర ఉండటానికి. 3.5 సంవత్సరాల తర్వాత పొండ్రా అని అన్నాడు. దేవుడితో ఎవరైతే గడుపుతారో వాళ్ళు దేవుని చేత పంపబడతారు. వాళ్ళు దేవుని చేత ఆశీర్వాదాన్ని అందించడానికి పంపబడతారు.